పళ్ళెం కింద కాలుతుంది, బాగా వేడిగా ఉన్నది. ఏందో చేస్తానని చూస్తారా? ఇలా కొత్తిమీరతోని మంచి Kodi pulao చేస్తాను, జబర్దస్త్ అంటే జబర్దస్త్ ఉంటుంది. ఇక ఇది ఎట్లా చేసుకోవాలో చూపెడతారా అని మీరు మాత్రం వీడియోకి ఒక లైక్ వేసుకోండి ముందుగా. చాలా మంది చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయట్లేదు, కంపల్సరీ లైక్ చేయండి వీడియోని అయితే. ఇక ఇది ఎట్లా చేసుకోవాలో అంత ప్రాసెస్ చూపెడతారా మీకైతే. ఇక చూడుర్రి, దీనికి ఏమేమి కావాలో చూపెడితే చూడుర్రి.
ఇంకో హాఫ్ కేజీ Chicken అయితే మంచిగా నీట్గా కడిగి పెట్టుకున్నా. హాఫ్ కేజీ చికెన్కి హాఫ్ కేజీ రైస్ నానబెట్టుకున్నా. అట్లే అల్లగ అల్లం వెల్లిగడ్డ ఫ్రెష్ పేస్ట్ నూరేసుకున్నాం అనుకో మంచి టేస్ట్ ఉంటుంది. అట్లే కొంచెం పచ్చిమిరపకాయలు మంచి ఘాటు ఉంటుంది. నేను కొంచెం కారం ఎక్కువనే తింటా, అందుకే ఒక పది పదిహేను ఇరవై గల పచ్చిమిరపకాయలు మంచిగా కడిగి పెట్టుకున్నా. అట్లా ఒక పెద్ద కట్ట కొత్తిమీర, ఒక పెద్ద ఇరవై రూపాయల కట్ట ఉంటుంది కదా, ఆ కట్ట కొత్తిమీర తెచ్చి మంచిగా మంచిగా ఉసుక గిట్ల ఏం ఆకులు గీకులు గడ్డి గిట్ల లేకుండా మంచిగా నీట్గా కడిగి పెట్టుకోవాలి. ఇక ముందుగా మాత్రం ఈ కొత్తిమీరను, ఈ పచ్చిమిరపకాయలని, అల్లం వెల్లిగడ్డ పేస్ట్ని మిక్సీలో వేసి మంచిగా మెత్తగా మిక్సీ పట్టుకుందాం. ముందుగాల అల్లం వెల్లిగడ్డలు వేద్దాం, ఎందుకంటే ఇవి కొంచెం గట్టిగా ఉంటాయి కదా, మంచిగా మెత్తగా గ్రైండ్ కావాలి. తర్వాత పచ్చిమిరపకాయలు మంచి ఘాటు ఉంటాయి. ఇంకా తర్వాత మంచిగా కడిగి పెట్టుకున్న కొత్తిమీర ఏమైనా ఉంటే చూసుకోరు, మరి ఎక్కువ సన్నగడ్డి వస్తూ ఉంటుంది. మంచిగా నీళ్ళు ఇట్లా మొత్తం దులిపేసి ఈ కొత్తిమీర అంతా ఇలా పెట్టుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. ఇక ఇక దీన్ని మెత్తటి పేస్ట్ చేసి పట్టుకొస్తాను నేను ఆగుర్రి. ఇక
కొత్తిమీరని అయితే మంచిగా మెత్తటి పేస్ట్ చేసిన. ఇక Chicken పొయ్యి మీద వేసుకుందాం దాన్ని.
ఇక నేనైతే ఒక పావు నూనె పోసుకుంటాను. మీకు నెయ్యి నెయ్యి అవైలబుల్ ఉంటే నెయ్యి పోసుకోర్రి, నెయ్యి పోసుకుంటే ఇంకా మంచి టేస్ట్ ఉంటుంది. ఇంకా కొంచెం పోద్దాం, ఉల్లిగడ్డలు పోలాలి కదా. నూనె మంచిగా వేడి కావాలి. ఇక నూనె మంచిగా వేడి అయినాక ఒక చెంచాడు జీలకర్ర వేసుకుందాం. ఒక పది గల యాలకులు వేసుకుందాం. నేను యాలకులు కొంచెం ఎక్కువ తింటా. అట్లనే కొంచెం ఘాటు కొరకు లవంగాలు వేసుకుందాం. ఇంకా ఈ మంచి గోలంగానే ఒక రెండు మీడియం సైజు ఉల్లిగడ్డల్ని సన్న సన్న ముక్కలు కట్ చేసేసుకుందాం. ఉల్లిగడ్డ మంచి బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇక యాలకులను లవంగాలు వేయగానే మంచి స్మెల్ వస్తుంది అసలు. మంచిగా ఫ్రై అయినాయి యాలకులు, లవంగాలు, జీలకర్ర. ఉల్లిగడ్డలు అయితే మంచిగా ఫ్రై అవ్వాలి. ఇంక కొంచెం ఫ్రై చేసుకున్నాం అట్లా దాని మానాన్ని అట్లా వదిలేద్దాం, అదే ఫ్రై అవుతాయి. ఇక
ఉల్లిగడ్డ చూసారా మంచిగా ఫ్రై అయిపోయింది చూసారా. ఇప్పుడు ఏం చేద్దామంటే Chicken అంతా వేసుకుందాం. ఇక లైట్గా కొంచెం వాటర్ ఉన్నాయి, వాటర్ అన్న అలా పడతాయి, ఇట్లా వేసుకుందాం. Chicken పీసులు కొంచెం పెద్దగానే ఉండేటట్టు చూసుకోవాలి, మంచిగా ఉంటుంది. నీళ్ళు చూసారా నీళ్ళు ఉన్నాయి. ఒక చెంచాడున్నర ఉప్పు వేసుకుందాం. చాలు, మరి ఉప్పు వేసామని అనుకో మళ్ళీ కష్టం అయిపోద్ది తినడు. ఓకే చాలు. ఇలా వాటర్ వస్తాయి, ఈ వాటర్ అన్న ఆవిరై Chicken మంచిగా ఫ్రై కావాలి. పీసులు కడక్ కడక్ కొడుతున్నాయి కదా. సౌండ్ చూసారు ఎట్లా వస్తుందో, చెయ్యి అంటాను. Chicken అయితే మంచిగా ఫ్రై అయింది. ఒక చెంచాడు పసుపు, పసుపు కొంచెం ఎక్కువ తింటా, మంచి కలర్ఫుల్ అవుతుంది చూడుగా. గుమగుమలాడుతుంది ఇప్పుడే. ఇక మిక్సీ పట్టుకున్న పేస్ట్ పోద్దాం. ఈ పేస్ట్ అంతా వేసుకుందాం ఇక. అయ్యి వెళ్తాం లైట్గా కింద అడగంటే రైస్ అయితే మంచి కలర్ఫుల్గా ఉంటుంది. ఒక రెండు నిమిషాలు ఇట్లా ఫ్రై చేద్దాం. కొంచెం టేస్ట్ చేసి ఉప్పు ఇట్లా ఏమైనా తక్కువ ఉన్నదనుకో ఇప్పుడు వేసేసుకుంటే అయిపోతుంది. బాగానే ఉంది, అన్నీ పర్ఫెక్ట్ ఉన్నాయి. చూసిరా Chicken నుంచి మంచిగా ఆయిల్ బయటకు వెళ్తుంది కదా. ఇప్పుడు ఇలా వాటర్ పోసుకుందాం. నేనైతే ఇదే గ్లాస్తోని ఒక గ్లాస్ రైస్ పెట్టుకున్నాను. దీంతో రెండు పోసుకున్నాం అనుకో Chicken మంచిగానే ఉడుకుతుంది, రైస్ మంచిగానే ఉడుకుతుంది. ఈ మిక్సీ జార్లో పేస్ట్ ఉంటుంది కదా, ఆ పేస్ట్ అంతా మంచిగా కలిసేటట్టు మూత పెట్టి ఇట్లా ఊపాలి. ఇట్లా ఊపి మూత వస్తలే. ఈ వాటర్ తీసుకుపోయి చికెన్లో పోసుకుందాం. ఇంకొక తపాలడు పోసిన అనుకో సెట్ అయిపోతుంది.
ఈ నీళ్ళన్నీ మంచిగా కుత్త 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 ఉడుకుతున్నప్పుడు ఈ రైస్ని వేసుకుందాం. ఇక కొంచెం మసలాలి. కొంతమంది ఏం చేస్తారంటే డైరెక్ట్ నీళ్ళు పోయక ముందుకే వేస్తారు, కానీ కొంచెం Chicken ఉడకాలి కదా ఎట్లయినా. Chicken మంచిగా కొంచెం నీళ్ళు కుత్త కుత్త ఉడికినాక Chicken కూడా ఉడుకుతుంది. అప్పుడు రైస్ వేసుకుంటే మంచిగా ఆడికాడికి Chicken మంచిగా అవుతుంది, రైస్ మంచిగా అవుతుంది. ఇక ఈ వాటర్ అంతా మసిలే వరకు మంచిగా మూత పెట్టుకుందాం. ఇక హై చూసిర్రా ఎట్లా మసులుతుందో, సుర్రమన్నది రికాబ్. ఇంకా ఇప్పుడు వీళ్ళు ఏం చేద్దామంటే రైస్ వేసుకుందాం. ఇక రైసు Chicken మంచిగా ఉడికిపోతుంది. లెగ్ పీస్ అయితే చాలా టెంప్ట్ చేస్తాను. అమ్మ రికాబ్ ఏం కాలుతుంది. హాయ్ హాయ్ నూనె చూసిర్రా ఎట్లా పైకి తేలుతుందో. నూనె సైడ్లోకి వచ్చిందంటే ఆల్మోస్ట్ Chicken మంచిగా ఉడికిపోయినట్టే. ఈ రైస్ అంతా వేసుకుందాం. ఇక వాటర్ క్వాంటిటీనే మంచిగా చూసి పోసుకోవాలి. కొంచెం అటు ఇటు అయితే కొంచెం గట్టిగా అవుతుంది, లేదంటే మెత్తగా అవుతుంది. మెత్తగా ఏం లేదు, తినొచ్చు, కానీ కొంచెం గట్టిగా అయితేనే మంచిగా ఉండదు మళ్ళీ. అంతే. ఇక ఒక్క ఐదు నిమిషాలు ఫుల్ ఫ్లేమ్ మంటబెట్టి ఒక్క ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకుంటే కథం, Kothmeera Kodi pulao రెడీ అయిపోతుంది. ఒక్కసారి కలబెట్టి మూత పెడదాం. ఇక స్మెల్ అయితే రూమ్ నిండా నిండిపోయింది, రూమ్ నిండి ఇదే వాసన. చలో మూత పెట్టిగా ఫుల్ ఫ్లేమ్ మంట పెడదాం. ఇంక ఇలా రెండు గింజలు ఉన్నాయి, ఎందుకు పోనీయాలి అన్నం మెతుకులు, ఎంత కష్టపడుతూ వచ్చినాయి అవి. వీటిని కూడా ఇలా వేసేద్దాం. ఉడకమ్మా మంచి ఉడుకు. ఇక
గిన్నె కుత కుతలు ఆడుతుంది. ఆ సౌండ్ ఎట్లా ఉంటుందో మీకు భలే ఉంటుంది ఆ సౌండ్.
వినిపిస్తుందా? ఊళ్ళో నాటుకోడి కూర వండినప్పుడు ఆ కట్టెల పొయ్యి మీద పెడితే ఇట్లా వచ్చేది సౌండ్, కుత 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 కుతలు ఆడేది కూర. ఒక్కసారి మూత తీసి చూద్దాం, ఒకసారి కలబెట్టుకుందాం. ఆహా హాయ్ అయిపోయినట్టే. చూసిర్రా ఎట్లుందో, సూపర్ పోసలు. మంట లో ఫ్లేమ్లో పెడదాం. ఇక రైస్ ఆల్మోస్ట్ మంచిగానే ఉడికింది. లో ఫ్లేమ్లో పెట్టుకున్నాం అనుకో ఆడికాడికి మగ్గుతుంది మంచిగా రైస్ కూడా. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో.
మన కొత్తిమీర కోడి పులావ్ అయితే రెడీ అయిపోయింది, చూద్దాం దారిగా.
చూసిరా, నీళ్ళు అయితే ఆల్మోస్ట్ ఇంకిపోయినాయి, మంచి కలర్ఫుల్గా ఉంది కదా. మిడిల్ ఏమన్నా వాటర్ గిట్ల ఉన్నాయా ఒక్కసారి గిట్లా ఏమన్నా స్పూన్ పెట్టాను ఏమన్నా పెట్టాను చూసుకోరు. కింద లైట్గా చుర్ర చుర్ర సౌండ్ వస్తుంటుంది, అంటే ఆల్మోస్ట్ అయిపోయినట్టే ఇక. వాటర్ గిట్ల అన్నీ గుంజుకుపోయినాయి. చూసిరా, రైస్ ఇట్లా పుల్లలు పుల్లలు పైకి వెళ్తాను. ఒక్కసారి హై గుడ్డ పట్టుకుందాం, సుర్రం అంటాను. ఒక్కసారి ఇటు తిప్పుకుందాం, అటు ఇటు తిప్పుకున్నాం అనుకో, ఎటన్నా మంట తగలకుంటే మంట తగులుతుంది. రూమ్ అంతా వాసనే, గుప్పు మంటాను. చూసిరా, రైస్ మంచి పుల్లలు పుల్లలు పైకి వెళ్తాను. అయిపోయింది. చలో వేసుకొని టేస్ట్ చేద్దాం ఇక. నా కూరీలు ఆగట్లే చూడండి, పొగలు పొగలు వెళ్తాను కదా చూడండి. రైస్ అయితే మస్తు అయింది. చూసారా, హై పళ్ళెం కింద కాలుతాను. లెగ్ పీస్ వేసుకున్నాం. ఓహో హో హో, రైస్ అయితే మంచి కలర్ఫుల్గా ఉన్నది, స్మెల్ కూడా అదిరిపోయింది, మంచి ఫ్లేవర్ఫుల్ రైసు. వీళ్ళకి రెండు ఉల్లిగడ్డలు వేసుకుందాం. చలో ఇక టేస్ట్ చేద్దాం.
పళ్ళెం కింద కాలుతుంది, బాగా వేడి ఉన్నది రైస్. చూడండి పొగలు పొగలు వెళ్తాను. చలో సీరియస్ గైస్. అద్దరిపోయింది అనుకోర్రి. మస్తున్నది రైస్ అయితే, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ టేస్ట్ ఉన్నది రైస్. పీసులు చూడండి ఎట్లా ఉడికిపోయినాయో, మస్తు ఉడికినాయి పీసులు అయితే, పీసులు మస్తు ఉడికినాయి, రైస్ అయితే మస్తు టేస్ట్ ఉన్నది.